Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 31వ అధ్యాయము 5వ వచనము. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు యెహోవా యెరూషలేమును కాపాడును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, పక్షులు ఏ రీతిగా తమ గూళ్ళపై ఎగురుచు తమ పిల్లలను కాపాడుకునునో ఆ రీతిగానే నేను యెరూషలేమును కాపాడుకుందును అని యెహోవా సెలవిస్తున్నాడు. అదే ప్రకారంగా ఆయన తన యందు విశ్వాసము గల తన పిల్లలను కాపాడుకొనును. మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనంతో పోల్చి చూచినట్లయితే, కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకొనునో అలాగే ఎన్నో మార్లు చేర్చుకొనవలనని ఉంటిని. అవును, ప్రభు మనలను కోడి రెక్కల క్రిందికి ఎలాగో తమ పిల్లలను చేర్చుకునో ఆ రీతిగానే మనలను చేర్చుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. మనము ఆయన మాట విని ఆయన రెక్కల క్రిందికు వచ్చినట్లయితే తప్పకుండా కాపాడబడదుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.